ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం జూన్ నెల సనాతన సారథిలో సాకరాగదోయి సత్యసాయి అనేటువంటి పద్య దీపం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. మునులు చేయు జన్నములగా రావణ జసురగణము నడచి, మునులు చేయు జన్నములగా రావణ జనురగణము గణచి ఆంజనేయ వరదుడైన రామభద్రుండవని కొల్తూ, ఆంజనేయ వరదుడైన రామభద్రుండవని కొల్తు సాకరగదోయి సత్యసాయి. నాడు గోకులమున నందయశోదల నందనుండవగుచు విందుకు సుందరుడవంచు. నాడు గోకులమున నంద యశోదల నందనుండవగుచు విందుకూచునుందరుండవంచు డెందమునంగొల్తూ సాకరాగదోయి సత్యసాయి. భక్తజనుల కష్టభారంబు నిరతంబు తానే దాల్తునంచు, భక్తజనుల కష్టభారంబు నిరతంబు తానే దాల్తునంచు ధైర్యముదవ పల్కు షిరిడి సాయి బాబాగ నినుగొల్తూ సాకరాగదోయి సత్యసాయి. పుట్టపర్తిలోన పుట్టి పుట్టపర్తిలోన పుట్టి సహాధ్యాయులైన బాలకులకు అద్భుతముగ వలయు భక్ష్యములను వంచిన నినుగొల్తూ, పుట్టపర్తిలోన పుట్టి సహాధ్యాయులైన బాలకులకు అద్భుతముగ వలయు భక్ష్యములను పంచిన నినుగొల్తూ సకరాగదోయి సత్యసాయి. సకల వస్తువులను సంకల్ప మాత్రాన సృష్టి చేసి చూపు సిద్ధులెల్లా, సకల వస్తువులను సంకల్ప మాత్రాన సృష్టి చేసి చూపు సిద్ధులెల్లా నీవు దైవమంచు నికమ్ముగా తెలుపు సకరాగదోయి సత్యసాయి. వేదములను సకల వేదములను సకల వేద శిరస్సుల సులభరీతి ప్రజలకు తెలుపు నట్టి మధుర వాక్ ప్రవాహ మహితుని నినుగొల్తూ, మధుర వాక్ ప్రవాహ మహితుని నినుగొల్తూ సాకరాగదోయి సత్యసాయి. ఏ మతస్థులైన ఏ మతస్థులైన ఏ పేర పిలిచినా వారికెల్లరకును గారవమున అభయమసగు దేవత కారు నినుగొల్తూ, ఏ మతస్థులైన ఏ పేర పిలిచిన వారికెల్లరకును గారవమున అభయమసగు దేవతాగారు నిన్ను గొల్తు సాగరాగదోయి సత్యసాయి. మనసునందు నిన్ను స్మరించు మాత్రాన, మనసునందు నిన్ను స్మరించు మాత్రాన హాజరగుచు బ్రోతు వాటి పాపి. భక్త హృదయ పీఠవాసివి నిన్ను గొల్తూ, భక్త హృదయ పీఠవాసివి నిన్ను గొల్తు సాగరాగదోయి సత్యసాయి. చిన్న చిన్న కోర్కెలున్నవి ఎన్నెన్నో, చిన్న చిన్న కోర్కెలున్నవి ఎన్నెన్నో వని గూర్చి విన్నపంబనర్ప అఖిల బంధజాల అంతరింపగ నన్ను. చిన్న చిన్న కోర్కెలున్నవి ఎన్నెన్నో వని గూర్చి విన్నపంబనర్ప అఖిల బంధబాల అనంతరింపగ నన్ను, అఖిల బంధజాల అంతరింపగ నన్ను సగరాగదోయి సత్యసాయి, సగరాగదోయి సత్యసాయి. శ్రీపాద లక్ష్మీనారాయణమూర్తి సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.